హాయ్ అండి అందరికీ. టుడే మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చి రొయ్యలు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత పచ్చి రొయ్యలు అయితే వేపుకుందామండి. వేపుకుంటే కనుక టేస్ట్ అయితే బాగుంటుంది. సాల్ట్ వేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిరొయ్యలు వేగిపోయినాయి. వీటిని తీసుకేసుకుని పక్కన పెట్టుకుందాం. మనం పచ్చిరొయ్యల్ని సపరేట్ చేసేసుకుందాం. ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడైతే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అయితే వేద్దాము. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ అయితే వేద్దామండి. ఇందులో ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందామండి, ఒక 2 మినిట్స్ అలా. అయితే మనం దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అయితే వేద్దాము. బీరకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేద్దామండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు, ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం.
ఇప్పుడైతే బీరకాయల్లో వాటర్ వచ్చేంత వరకు మగ్గించుకుందామండి. మూత పెట్టుకుందాము. ఇప్పుడైతే బీరకాయలోకి వాటర్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాము. టమాటాలు వేసుకుని ఒక 5 మినిట్స్ అలా మగ్గ పెట్టుకుందామండి.
ఈ విధంగా మగ్గితే కనుక సరిపోతుందండి. దీంట్లో మనం కారం వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ అలా కారం వేసుకుందాం. ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ వేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం వాటర్ వేసుకుని పోతుంది.